అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా Janasena Party. పరకామణి కేసులో Jagan Mohan Reddy గారు $9 is equal to ఎంతో వేసి 72,000 చెప్పాడు.
ఈ Parakamani case అసలు ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ లెక్కిస్తూ చోరీ 72,000 విలువ చేసే
After all 72,000, $9 is equal to 72,000.
గుడ్.
$9
ఎల్కేజీలో పడండి.
ఈ లెక్కన 5 ఏళ్ల పరిపాలనలో ఇటువంటి $9 ఎన్ని
$9.
Let them know, uncle.
ఎత్తేసాడో దీన్ని బట్టి అర్థమవుతుంది.
Let them know.
అంటే వారికి పదులు వందలు లెక్కలేవు, లెక్క కూడా కాదు. కానీ పరకామణి అనేది మా హిందువులుగా పుట్టిన మాకు అందరికీ ఆ దేవదేవుడి పరకామణి అంటే అతి పవిత్రమైనది, అత్యంత అద్భుతమైనది. మరి స్వామివారి సేవ చేసుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తి పరకామణిలో దొంగతనం చేయడం పెద్ద నేరం కాదు అన్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు అంటే, బా జగదొంగ గజ దొంగ, జగదొంగ అన్నానా, ఒరే భలే వచ్చేసింది
అట్లుంటది మనతోని.
గజ దొంగ వ్యవహారాలు దేవుడి దగ్గర కూడా చేయడం అనేది సిగ్గుచేటు. సో దేవుడు చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. ఎంతవరకు మన పాపాలు పండేదాకా చూస్తాడు. 7 కొండలన్న ఒక ఆయన, 7 కొండలు 7 కొండలు వాడివి కాదు, 3 కొండలే అన్నాడు. పావురాల గుట్టలో పావురం అయిపోయాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఆ దేవదేవుడికి సంబంధించినటువంటి ఎటువంటి వ్యవహారమైనా ట్రాన్స్పరెన్సీగా ఉండాలి. ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవ వెంకటేశ్వర స్వామి యొక్క ఎటువంటి ధనాన్నైనా ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులైనా కొల్లగొట్టే ప్రయత్నం చేస్తే అడ్రస్ గల్లంత అయిపోతుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిందే. కాకపోతే అది అన్య మతస్థులకు తెలియదు. ఇప్పుడు హిందూ మతస్థులకి సంబంధించినటువంటి వారిని తీసుకొని పోయి వారికి అక్కడ ఉద్యోగాలు కల్పించి వారిని అక్కడ చైర్మన్ చేసి వారికి అక్కడ తగు గౌరవం ప్రాధాన్యతలు ఇస్తే హిందూ ధర్మాన్ని కాపాడుండేవాళ్ళు. అక్కడ పొద్దున్నేసిన దగ్గర నుంచి అన్యమతస్థుల వ్యవహారం, అన్యమతస్థుల ప్రచారం చేసుకుంటుంటే మరి ఆ దేవదేవుడి సమక్షంలో మీరు చేసేటటువంటి పాపాల చిట్ట చాంతాడంత అయిపోయింది. అందుకని ఏదో ఒక రోజు ఏ గుట్టో పుట్టో చూసుకోవాల్సి వస్తుంది. కానీ ఇది కలియుగం. ఈ కలియుగంలో చేసిన పాపాలకి ఈ కలియుగంలోనే శిక్ష ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మీ చెల్లెలు సునీతారెడ్డి గారు కూడా సిబిఐ కోర్టును కోరిన పిదప సిబిఐ విచారణకి కేసును తిరగతోడమని సిబిఐ కోర్టు ఆదేశాలు ఇచ్చింది. ఈరోజు ఆ కేసులో ఇన్వాల్వ్ అయ్యిండే ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైతే 3 గంటలకు కాల్ చేశారో ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ బయటకు వస్తారు. దేవుడితో పెట్టుకుంటే ఆటలు కాదు, ప్రతిదీ బయటకు వస్తుంది. చెడు చాలా బాగుంటుంది ముందు, చాలా తొందరగా స్ప్రెడ్ అవుతుందేమో, కానీ మంచి అంటే ధర్మం లేటుగా వస్తుందేమో కానీ స్టాండర్డ్గా ఉంటుంది. ధర్మాన్ని వ్యతిరేకించిన ఎవ్వరూ బాగుపడిన చరిత్ర లేదు. దైవాన్ని దూషించిన ఎవరూ బాగుపడిన చరిత్ర లేదు. దేవుడి యొక్క సొత్తు దొంగిలించిన ఎవ్వడూ బాగుపడిన చరిత్ర లేదు. దేవుడు చూస్తూ ఊరుకోడు, తప్పకుండా దీనికి శిక్షార్హులే. వారిని వెనకేసుకొని వస్తూ మీరు మాట్లాడడం అంతకంటే ఎక్కువ శిక్షార్హులు. ఇది చాలా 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 తప్పు. పరకామణి అనేది Tirumala కు సంబంధించినటువంటి ఒక పవిత్రమైన క్షేత్రంలో పవిత్రమైన ప్రదేశం. దాంట్లో ఒక అత్యద్భుతమైన అవకాశం, సేవ చేసుకునే అవకాశం ఇస్తే దొంగతనం చేసింది కాకుండా ఆ వ్యక్తి యొక్క 14 కోట్ల రూపాయలు రాసిచ్చాడు కదా, ఇంకా అతన్ని ఇబ్బంది పెడతారు అని వెనకేసుకుని రావడం అత్యంత నీచమైన హేయమైన చర్య. దీనిని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో దీనిపై విచారణ జరగాలి. ఇటువంటి $9 మీ 5 ఏళ్ల కాలంలో ఎన్ని వేల సార్లు, ఎన్ని లక్షల సార్లు తీశారు అనేది మొత్తం బయటికి రావాలి. దీని మీద విచారణ జరగాలి. దీని మీద కూడా సిబిఐ విచారణ చేయాలి. ప్రతి ఒక్కరూ దీనికి బాధ్యత వహించాలి. ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరూ బాధ్యత వహించాలి. మీకు అలవాటే, ఎవరైతే సాక్షులు ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్గా జబ్బులతో చచ్చిపోవడము, లేదా రైళ్ళల్లో పోతూ చచ్చిపోవడము, లేదా టైర్లు పంచర్ అయిపోయి చచ్చిపోవడము, మళ్ళీ హెలికాప్టర్ పోతూ చచ్చిపోవడము మీకు అలవాటు అయిపోయింది. కానీ ఈ దేవదేవుడి విషయంలో అవి కుదరవు. ఖచ్చితంగా నిజాలు బయటపడతాయి. నిజాలు బయటపడ్డ రోజు మీరు కటకటాలు లెక్కించక మానరు. తప్పకుండా తొందరలోనే శ్రీకృష్ణ జన్మస్థానానికి మళ్ళీ మీకు పిలుపు వస్తుంది. అఫ్కోర్స్ ఇప్పుడు మీ పేటిఎం బ్యాచ్ మా మీద పడచ్చు, but bro I don't care. నిజం నిర్భయంగా మాట్లాడతాం, యథార్థవాది ఖచ్చితంగా మాట్లాడతాం. ఇక్కడ ఎవరిని మేము వెనకేసుకురావట్లేదు, ఏది సపోర్ట్ చేయట్లేదు. తప్పును తప్పుగా మాట్లాడడంలో తప్పు లేదు. కాబట్టి దేవుడి విషయంలో హైందవ సనాతన ధర్మాన్ని పరిరక్షించాల్సిన అవసరం ప్రతి ఒక్క హిందువుకు ఉంది. దీనిని ఖండించాల్సిన అవసరం ప్రతి ఒక్క హిందువుకు ఉంది. పరకామణిలో జరిగినటువంటి వ్యవహారాన్ని వెనకేసుకుని వస్తున్నటువంటి ఇటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉండడం సిగ్గుచేటు. జై జనసేన, జై హింద్.